Hi friends, good morning. బాగున్నారండి? ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ప్రేమించడం ఎలా, ఎట్లాగా ఒక వ్యక్తిని ప్రేమించగలం, ప్రేమించడం వల్ల లాభం ఏంటి అనే విషయం చెప్పాలని. ప్రేమించడం ఎలా అంటే యేసుప్రభులాగా. ప్రపంచంలో నిజమైన ప్రేమికుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుప్రభువేనండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నా ప్రియమైన స్నేహితులరా, యేసుప్రభు ఈ లోకానికి మానవుడి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఎందుకంటే మానవుడు పాపం చేసి, అంటే నువ్వు నేను పాపం చేసి ఈ లోకంలో శాంతి లేక చనిపోయాక నరకాన్ని అనుభవించే పరిస్థితికి దిగజారుతున్న మన జీవితాల్ని రక్షించడానికి యేసుప్రభు ఈ లోకానికి పరిశుద్ధంగా పుట్టాడు. మానవుడిగా పవిత్రంగా జీవించాడండి. పాపుల కోసం శిలువలో ప్రాణం పెట్టాడు. మనం చేసిన పాపాల కోసం ఆయన శిక్ష అనుభవించాడు. చనిపోయి మూడో దినాన్ని తిరిగి లేచాడు. చరిత్ర చెప్తుంది, బైబిల్ చెప్తుంది. ప్రేరా, ఈ లోకంలో ఎవరికైనా మనశ్శాంతి కావాలి, సంతోషం కావాలి, చనిపోయాక పరలోకం వెళ్ళాలంటే ఖచ్చితంగా యేసుప్రభు దగ్గరికి రావాల్సింది. ఎందుకంటే యేసుప్రభు ప్రేమమయుడు, పాపిని క్షమించే దేవుడు. అంతేకాదు, శిలువలో పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి నీ నా పాపాల కోసం చనిపోయి తిరిగి లేచిన దేవుడు. ఆయనలా ప్రేమించాలి. దీనివల్ల చాలామంది ప్రేమ ప్రేమ అని కుర్రాళ్ళు సినిమాల్లో ఉన్న ప్రేమలాగా ఉంటుంది అనుకుంటున్నారు. కాదు కాదు, అది ప్రేమ కాదు, అది కామం. యేసు ప్రభు ప్రేమ నిజమైన ప్రేమ. అయితే నా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ దినాల్లో క్రైస్తవులు కూడా యేసు ప్రభు ప్రేమ గురించి చెప్తున్నారు, కానీ లోన ఎక్కడో కలహం, క్రోధం, కసి, కక్షతో ఒకరినొకరు తృణీకరించుకుంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే నేను ఒక 2-3 వీడియోలు చూశాను. క్రైస్తవులే ఇంకో క్రైస్తవుడిని ఇష్టానుసారంగా వ్యక్తిగత దూషణ చేసి ఫేస్బుక్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో పెట్టేస్తూ ఉన్నారండి. అది నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. బైబిల్లో సామెతలు 11వ అధ్యాయము 12వ వచనంలో చక్కని మాట ఉంటుంది. తన పొరుగువారిని తృణీకరించేవాడు బుద్ధి లేనివాడు, వివేకి అయిన వాడు మౌనంగా ఉండును. నిజంగానే ఎవరైనా రాంగ్ డాక్టర్లో ఉన్నా, అది చాలామంది బోధకులు, క్రైస్తవులు ఒకవేళ చెడు వ్యసనాలకి బానిసైపోయి ఉంటే, మీకు అంత భారం ఉంటే వ్యక్తిగతంగా వెళ్ళి వారి కోసం చెప్పండి, ప్రార్థించండి. మత్తయి సువార్త 5:44 యేసు ప్రభు చెప్తాడు, మీ పొరుగువారిని ప్రేమించండి, హింసించిన వారి కోసం ప్రార్థించండి, వాళ్ళ కోసం ప్రార్థించండి, వాళ్ళని ప్రేమించండి, కానీ తృణీకరించొద్దండి. ఖండించొద్దు అంటలేదు నేను ప్రియులారా. వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, మోసం చేయొద్దు, అలాంటి వారికి నరకం అని ఖండించడం తప్పులేదు నా ఉద్దేశ ప్రకారం. కానీ వ్యక్తిగతంగా ఈ మధ్యకాలం చూసిన ఒక గురువు గారి మీద శిష్యుడు వద్దన్నాడని ఆయన మీద విపరీతమైన కామెంట్స్. శ్రీకాకుళంలో మంచి సేవ చేస్తున్న ఒక సేవకుడి మీద, హైదరాబాద్లో సేవ చేస్తున్న సేవకుడి మీద తన చర్చోళ్ళే ఒక పెద్ద కామెంట్స్, నెల్లూరులో అలాగే. ఈ మధ్యకాలంలో డిబేట్లు ఎక్కువైపోయి, క్రిస్టియన్ డిబేట్లు ఎక్కువైపోయి, డిబేట్లో కూడా ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నారు. నేను చెప్పాలనుకుంటున్న ఒకే ఒక మాట ఏంటంటే, కలహమునకు దూరంగా ఉండుట నరులకు ఘనత, హింసించిన వారి కోసం ప్రార్థించుట దేవునికి ఘనత. ఒకవేళ వారి వల్ల నువ్వు శిష్యరకంలో లేకపోతే నీ గురువుగా ఉండడంలో నువ్వు ఎక్కడన్నా నష్టపోయి ఉంటే ప్రార్థన చేద్దాం, వారిని ప్రేమిద్దాం. కానీ మీడియా ముందుకి, ఫేస్బుక్లోకి రాకుండా దేవుని నామానికి అవమానం తేకుండా ఉంటే ఎంత బాగుంటుంది ప్రియులారా. అలాంటి ప్రేమికులుగా ఉందామా? నేను ఉండాలి, నువ్వు ఉందాం. ఒకవేళ తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు బోధల్లో ఉన్నారు చాలామంది, జనరల్గానే ఖండిద్దాం. కానీ వాళ్ళ మీడియా మీద వ్యక్తిగత దోషం కాకుండా ఖండిస్తే బాగుంటుందేమో అన్నది నా ఉద్దేశం. Thank you very much.